అందరికీ నమస్తే. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. నేను ఈరోజు చెప్పే విషయం మన భారతదేశంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం కనిపెట్టబడిన yoga గురించి. yoga అనేది మనిషి జీవితంలో ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకోవాలి. కొన్ని వందల సంవత్సరాల క్రితమే భూమి మీద కనిపెట్టిన అద్భుత కళ మన yoga. ప్రతిరోజు yoga చేయడం వలన మనం ప్రజెంట్ సమయాన్ని అద్భుతంగా జీవిస్తాం. పాస్ట్ గురించి, ఫ్యూచర్ గురించి ఏమీ ఆలోచించకుండా మన yoga ప్రజెంట్ మనిషి ఎలా బతకాలో అనే విషయాలు ఎన్నో మనకు yoga చేయడం వల్ల తెలుస్తాయి. మనిషి ఆరోగ్యానికి దోహదపడే కొన్ని ఆసనాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం.
ఇప్పుడు నేను చేసే ఆసనం ద్వారా వెన్నుపూస నరాలు గట్టిగా ఉంటాయి, చాలా గట్టిగా దృఢపడతాయి.
ఫ్రెండ్స్, yoga అనేది వయసుతో సంబంధం లేకుండా చిన్న పెద్ద అందరూ చేయవలసిన ఒక అద్భుత కార్యక్రమం. మనిషి యొక్క జీవనంలో ఉన్న ఎన్నో స్ట్రెస్, ఎన్నో ఆటుపోట్లు మనం ఎదుర్కోవాలంటే మనం ఎప్పుడు సిద్ధంగా ఉండాలి ఆరోగ్యపరంగా. అటువంటి ఆరోగ్యపరమైన సమస్యలు ఎటువంటివి రాకుండా మనిషి ఎప్పుడు నిత్య యవ్వనంగా ఉండేలా చేస్తుంది yoga.
ఈ ఆసనం ద్వారా మనం ఈ వజ్రాసనంలో కూర్చొని ఈ విధంగా ఫస్ట్ ముక్కును ఫ్రీ చేసుకోవాలి. దీని ద్వారా లంగ్స్ మొత్తం ఫ్రీ అయిపోతాయి. ఏ ఆసనం చేసినా కానీ మూడు స్టెప్స్ చేయాలి. పది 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 లేదా ఇరవై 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 ముప్పై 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 ఏదైనా కానీ. ఇప్పుడు ఎడముక్కు ద్వారా పీలుస్తూ ఎడముక్కు ద్వారానే వదలాలి. ఈ ఆసనం పేరు గోముఖాసనం. ఇది చేయటం వల్ల కండరాలు దృఢంగా ఉంటాయి. చాలా బాగుంటుంది ఈ ఆసనం చేయటం వల్ల.
ప్రతి ఒక్కరూ రెగ్యులర్గా మీ డైలీ వర్కౌట్లో ఒక హాఫ్ అన్ అవర్ yoga చేయండి. అత్యంత పురాతనమైన ఎక్సర్సైజ్ భూమి మీద ఏదైనా ఉందంటే మొదటి ఎక్సర్సైజ్ యోగానే.
మనం చేసే ఆసనం వచ్చేసి శిరసాసనము. దీంతో బ్రెయిన్ మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది, మెదడుకు మంచిగా రక్త ప్రసరణ అవుతుంది. చాలా బాగుంటుంది ఈ ఆసనం. మనము ఒంటి కాలు మీద ఆసనం చేసేది యోగాసనం. ఇది చాలా బాగుంటుంది. దీన్ని చేయటం వల్ల మంచిగా బ్రెయిన్ మంచిగా అభివృద్ధి అవుతుంది, చాలా బాగుంటుంది. ఏకాగ్రతగా ఉండాలి, షేక్ కాకూడదు. షేక్ కాకుండా చేస్తే చాలా బాగుంటుంది.
ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇలా యోగా చేయడం వల్ల మీరు ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఉంటూ మీ పనిలో మీరు చురుకుదనం ఉంటారు. ఇట్లా ఒంటికాలతో చేయడం వల్ల కూడా మన ఫోకస్ లెవెల్ వేరే లెవెల్ పెరుగుతుంది. భూమి మీద ఉన్న ఎక్సర్సైజ్లల్లా మొదటి ఎక్సర్సైజ్ వచ్చేసి యోగానే ఫస్ట్లో కనిపెట్టింది. మన పూర్వీకులు ఇవన్నీ చేసే వాళ్ళు ఎంతో డే అంతా హుషారుగా ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడున్న ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఫోన్లు ఈ వీటితోనే మార్నింగ్ టైం గడిచిపోతుంది. మీకు వీలైతే సూర్యునితో నిద్రలేచి సూర్యునిలా వెలుగు వెలగాలంటే ఇలా ఏదో ఒక ఆసనం, ఏదో ఒక ఎక్సర్సైజ్ మీకు నచ్చింది ఖచ్చితంగా చేయండి. ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఉండండి. ఫ్రెండ్స్, మనమందరం నిత్యం ఒక వన్ అవర్ యోగా చేయడాన్ని అభ్యసిద్దాం. బ్రహ్మముహూర్తంలో నాలుగున్నర ఆ సమయంలో మనం యోగా చేస్తే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని ఎంతోమంది శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతూ ఉన్నారు. వాటన్నిటికీ బెస్ట్ సొల్యూషన్ యోగాను అభ్యసించడమే. ఫ్రెండ్స్, మీరు యోగాలో బిగినర్ అయితే ముందుగా చిన్న చిన్న ఆసనాలతో మొదలు పెట్టండి. మీ శరీరం ఎలా ఉంది, మీకు యోగాకు ఎంతవరకు అనుకూలంగా ఉంది, చిన్న చిన్న వార్మప్స్ తోని మీరు మొదలు పెట్టండి. తరువాత మీరు స్లోగా ప్రాణాయామం ప్రాక్టీస్ చేయండి. మార్నింగ్ ఇలా వ్యాయామం చేయండి. మన వాళ్ళు యోగాసనాలు వేస్తున్నారు చూడండి. డైలీ ఒక హాఫ్ అన్ అవర్ వ్యాయామం చేయడం వల్ల మన బాడీలో ఎండార్ఫిన్, ఆక్సిటోసిన్ అనేది ఎక్సలెంట్ హార్మోన్ ఉపయోగపడుతుంది. మార్నింగ్ లేవగానే ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న గ్రౌండ్కు వెళ్ళండి. ప్రతి ఒక్కరూ నిత్యం యోగా చేస్తూ అలాగే యోగాను ప్రమోట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, నేను తీసిన ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తూ please like, share, support to Muscle Mantra Vlogs. జై హింద్.